దేవా విషయంలో అయితే మిథున అయితే దేవాన్ని హాస్పిటల్ అయితే జాయిన్ చేస్తుంది. ఇంకా శారదా వాళ్ళందరూ అయితే ఒక్క రోజంతా దేవా కనిపించకుండా ఉంటే మీకేం పట్టినట్టు పట్టనట్టుగా ఉన్నారు, ఏంట్రా వాడు మీ తమ్ముడు కాదా అని చెప్పని అనేటప్పటికీ ఇంకా రంగా అలాగే పెద్ద కొడుకు ఇద్దరు అయితే వెళ్ళి మొత్తం ఊరు మొత్తం తిరిగేసి వస్తారు. ఇంకా భాను ఒక పక్క, భాను వాళ్ళ అమ్మ ఒక పక్క ఇద్దరు ఏడుస్తూ ఉంటారు, ఏ నా కొడు నా అల్లుడికి ఏం జరిగిందా ఏంటా అని చెప్పనని. ఇంకా అలా వచ్చిన తర్వాత వాళ్ళైతే ఎక్కడా కనిపించలేదు అని చెప్పనని అనేటప్పటికీ అసలుకి ఇంకా సూర్య అందరూ తనకి ఏమైందా అని ఏడుస్తూ ఉంటే సూర్యకాంతం ఒక్కటైతే నవ్వుతూ ఉంటుంది. ఎందుకే నవ్వుతున్నావు నువ్వు అంటే, అయ్యో అత్తయ్య గారు మీకు అసలు అర్థమే కావట్లేదు, ఎందుకంటే ఇప్పుడు తనకి పెళ్ళి ఇష్టం అయి అంటే తను ఇక్కడే ఉంటాడు కదా, గంప కింద కోడి పెట్టలాగా పారిపోడు కదా, అయినా వెళ్ళిపోయాడంటే ఏంటి అర్థం, తనకి పెళ్ళి ఇష్టం లేదు, తనకి మిథున అంటేనే ఇష్టము, అయినా మీరు అర్థం చేసుకోకుండా ఈ భానునిచ్చి చేయాలని చెప్పని మీరు అనుకుంటున్నారు అని చెప్పని అనగానే ఇంకా భాను భాను కళ్ళలో నుంచి అయితే నీళ్ళు పడిపోతూ ఉంటాయి. అప్పుడు వాళ్ళ అమ్మకు కూడా ఇంకా సూర్యకాంతం చంప అయితే పగలగొడుతుంది శారద. అప్పుడు ఎందుకు అత్త వదిన తనను కొట్టడము, తను చెప్పింది నిజమే కదా, అయినా బట్టలు పెట్టాలన్న రోజు కూడా ఏదో ఇష్టం ఉండి ఇష్టం లేనట్టుగానే తను తీసుకున్నాడు, కావాలని చెప్పని ఇప్పుడే కొంచెం పని ఉందని చెప్పని వెళ్ళిపోయాడు, అదే పని కొంచెం ఐదు నిమిషాలు ఉండున్నా తను తీసుకొని వెళ్ళు తీసుకొని వెళ్ళొచ్చు కదా ఇష్టం ఉండుంటే. ఈ లోపల ఇంకా భాను అయితే అవును నన్ను నేను చిన్నప్పటి నుంచి నా రాజాని నా భర్త అని చెప్పని నేను అనుకున్నాను, కానీ వాడు ఏ రోజు నన్ను అనుకోలేదు, కానీ ఇప్పుడు కూడా నన్ను బాధ పెడుతూనే ఉన్నాడు, ఆ రాక్షసికి తాళి కట్టానని చెప్పనని తన మెల్ల నుంచి తీసుకొని వచ్చి మళ్ళీ ఇంట్లోకి వచ్చి కూర్చుంది, ఇప్పుడు నేను తన్ని కలుసుకోవాలి అనుకున్న సమయానికి మళ్ళీ ఇలా చేస్తున్నాడు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా శారద అయితే వెళ్ళి భాను వాళ్ళమ్మకి మాటిస్తుంది, నీ కూతురే ఈ ఇంటికి కోడలవుతుంది వదిన అని చెప్పని అనగానే అక్కడి నుంచి అయితే ఇంక సంతోషంగా భాను అయితే వెళ్తుంది.